Hi friends, welcome to my channel Sukanya Krishna. Today ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి, మంచి సువాసనతో కలిగిన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎలాంటి మిక్సీ లేకుండా తయారు చేసుకుందాం. ముందుగా నేను పాలను వేడి చేసిన తర్వాత డైలీ వెన్నను తీసి అలా ఫ్రిడ్జ్లో పెడతాను. ఫస్ట్ ఆ వెన్నని అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీగడని మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకొని దాంట్లో చల్లటి నీళ్ళు పోసుకొని రెండుసార్లు కడుక్కొని కొంచెం కడిగి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఒక మందపాటి గిన్నెలోకి మనం ఈ వెన్నని తీసుకోవాలి. ఇలా వెన్నని మొత్తం తీసుకున్నాక స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించి ఇలా మరగనిస్తూ ఉండాలి. అది పొంగుతూ ఉంటుంది. దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి కొంచెం, లేదంటే మొత్తం పొంగిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే మొత్తం పొంగిపోతుంది. కాసేపటి తర్వాత ఇలా గీ రెడీ అయ్యి మొత్తం పైకి వచ్చేస్తుంది. అంతే, ఇక మనకు గీ రెడీ అయిపోయినట్టే. దీన్ని వడకట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే హోమ్ మేడ్ గీ రెడీ. ఎంతో సులువుగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ యూస్ఫుల్గా అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇగో ఇలా రెడీ అయిపోతుంది పూస పూస లాంటి నెయ్యి, ఎంతో సువాసన కలిగిన నెయ్యి ready. Thank you. Thank you friends.